హలో అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ రామ్జ్యోతి ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండోయ్. మీతో మాట్లాడాలని మరి ఈ వీడియో అయితే తీసేసాను. మొన్న సండేనే అప్లోడ్ చేయాల్సిన వీడియో అండి ఇది. మరి టైం కుదరక అప్లోడ్ చేయలేకపోయాను. మరి ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. మరి సండే మార్నింగ్ 5ంటికండి ఇది. ఆ రోజు సండే కదా, మరి చర్చికి అయితే వెళ్ళి మళ్ళీ ఇంటికి రాకుండా సరే సరే మరి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయి మరి జంగారెడ్డిగూడెం బస్సు అయితే ఎక్కేసేసాను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి రావాలని. అలాగే బస్సు ఎక్కేసేసినాక మరి జంగారెడ్డిగూడెంలో దిగేపాటికి 11 అయిపోయిందండి. మరి పొద్దున్నే బయలుదేరాను కదా, మరి ఆకలి అయితే బాగా వేసేస్తుంది. మరి అలాగే బస్ స్టాండ్ దిగినాక ఎదురుగా హోటల్ అయితే ఉంది. మరి హోటల్ అయితే వెళ్ళిపోయి టిఫిన్ అయితే చేసేసాను. మరి టిఫిన్ చేసి కాఫీ తాగాను. ఏమండి, టిఫిన్ అయితే ఉంది, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. చట్నీ కూడా మరి అలా అంతా కూడా చాలా బాగుందండి. ఇలాగా మరి అక్కడ నుంచి ఇంకా 15 కిలోమీటర్లు వెళ్ళాలి. మరి ఆ రోజు సండే కదా, మా అమ్మాయి వాళ్ళు కూడా మరి చర్చికి వచ్చారు జంగారెడ్డిగూడెం. మరి వాళ్ళ చర్చి అయ్యేపాటికి
ఇంకో గంట లేట్ అయిపోయింది. మరి వాళ్ళు వచ్చేదాకా అక్కడే కూర్చొని వెయిట్ చేశాను. మరి ఇంతలో వాళ్ళు అయితే వచ్చారు, వాళ్ళతో పాటు కార్ అయితే ఎక్కేసాను, మరి వెళ్ళిపోయాను. ఇదేనండి మా అమ్మాయి గారు వాళ్ళు ఉంటున్న రెంట్ హౌస్ అండి, ఓన్ కాదండి, ఈ రెంటే. మరి ఫస్ట్ ఫ్లోర్ కాదండి, సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. ఇక్కడ వరకు అయితే అలా అలా బాగానే వచ్చాను. మరి బస్సు కూడా ఖాళీగా ఉంది కాబట్టి బస్సులో కూడా అంత మరి రిస్క్ అనిపించలేదు, బాగానే వచ్చాను. ఇదిగోండి మెట్లు చూడండి, ఈ మెట్లు ఎక్కేపాటికి నాకు ఉందండి. నాకన్నా మా మనవరాలైతే రామ్మమ్మ నేను తీసుకెళ్తా రా అని చెప్పేసేసి ముందర వెళ్ళిపోయింది, బాగా ఎక్కేసేసింది. మరి నాకైతే నడుము నొప్పి కదండి, కాలైతే నడవలేను, అలాగే నిదానంగా ఎక్కుతా వెళ్ళానండి. సరేనండి, ఎలా అయితేనే పైకి ఎక్కేసాను. ఇక మాట అయితే రావట్లేదు, ఆయాసం వచ్చేసేస్తుంది. సరే ఇలాగా మా అమ్మాయి మంచినీళ్ళు తెచ్చిచ్చింది, తాగేసాను. ఇదిగోండి పక్కన రూమ్లో వేరే వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారండి పక్కన పోర్షన్లో. ఈ యొక్క పోర్షన్లో అయితే మా అమ్మాయిలు ఉంటారు. ఇక ఉండమ్మా తర్వాత అని చెప్పేసేసి భోజనం చేసేసి అంటే తర్వాత చేస్తానని అలా మంచం మీద అయితే అడ్డం పడిపోయానండి. కనీసం ఒక గంటన్నా అలా పడుకుంటే కానీ అప్పుడు నా నడుము నొప్పి కొద్దిగా కవర్ అయింది. నాకు వెనకమాల నరం చిట్లిందండి, ఎక్కువ నడవలేను, కూర్చోలేను. అలాంటిది జర్నీ ఒకసారి చేసి ఈ మెట్లన్నీ ఒకసారి ఎక్కేపాటికి బాగా అలసిపోయానండి. ఇంతేనండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.